మనుషుల్లో రాను రాను క్రూరత్వం పెరిగిపోతోందా అంటే అవుననే అనిపిస్తోంది. చిన్న చిన్న విషయాలకే తీవ్ర నిర్ణయాలు తీసుకుంటున్నారు. తల్లి, భార్య, పిల్లలని కూడా చూడటం లేదు. చర్చలతో పరిష్కరించుకునే వీలున్న చిన్న చిన్న సమస్యలకు కూడా హత్యల వరకు వెళ్ళిపోతున్నారు. నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీసేస్తున్నారు. తాజాగా పంజాబ్ అమృత్సర్లో నిండు గర్భిణీకి నిప్పంటించి ఆమె ప్రాణాల్ని బలి తీసుకున్నాడు కసాయి భర్త. పంజాబ్లోని అమృత్సర్ జిల్లా రయ్య ప్రాంతంలోని బులేద్ నంగల్ గ్రామానికి చెందిన సుఖ్దేవ్, పింకీ భార్యాభర్తలు. పింకీ ఆరు నెలల గర్భిణి. ఇటీవల వైద్య పరీక్షలు చేయించుకోగా ఆమె గర్భంలో కవలలున్నట్లు వైద్యులు తెలిపారు. అయితే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా తరచూ గొడవ పడుతూ ఉండేవారు. ఈ క్రమంలో శుక్రవారం మరోమారు గొడవ పడ్డారు. అది కాస్త తీవ్ర స్థాయికి చేరుకుంది. కోపోద్రిక్తుడైన సుఖ్దేవ్ క్షణికావేశంలో దారుణానికి పాల్పడ్డాడు. భార్యపై కోపంతో ఆమెను మంచానికి కట్టేసి నిప్పంటించాడు. తీవ్ర గాయాల పాలైన పింకీ కడుపులో బిడ్డలతో సహా సజీవ దహనమైంది. ఇరుగు పొరుగు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఘటనకు గల కారణాలపై విచారణ తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఇన్స్పెక్టర్ గుర్వీందర్ సింగ్ తెలిపారు. కాగా నిందితుడు సుఖ్దేవ్ పరారీలో ఉన్నాడు. నిందితుడి కోసం తీవ్రంగా గాలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.